హలో
హలో,
పాస్టర్ గారు, మరి నేను మీరు మాట్లాడిన వీడియో అంతా విన్నానండి.
ఏ వీడియో విన్నారు? నేను దాదాపు ఏడు వందల వీడియోలు పెట్టాను.
ఏడు వందల నాకు వచ్చింది అమ్మ తేజ ప్రసాద్ రెడ్డి గారా ఆయన పేరు?
ఉమ్.
ఇద్దరు డిస్కషన్లో ఉన్నారు కదా.
మీరెవరు, ఎక్కడి నుంచి ఫోన్ చేస్తారు?
నా పేరు ఇసాక్ అంటారు, మాది ఆంధ్ర. అదే మీరు మాట్లాడినవన్నీ నేను విన్నా.
ఓకే.
అయితే మీరు చాలా దేవుడు మిమ్మల్ని స్వస్థపరిచారు, మీకు దేవుడు మీకు చాలా చాలా నిలబెట్టారు, మీకు చాలా కృప ఉంది దేవుని వలన.
ఓకే.
అదే మీకు చెయ్యి లేదనిపిస్తుంది, వీడియోలో చూసా నేను. లేదా ఉందండి?
లేదు,
అది ఎలా జరిగిందండి?
నేను దాదాపు గత ఏడు సంవత్సరాల నుంచి నేను బెడ్ రిడెన్ గానే ఉంటాను బ్రదర్. నేను లేచి నడవలేను, వెన్నెముక విరిగిపోయింది, ఒక చెయ్యి తీసేశారు, తల కూడా పగిలిపోయింది.
అవును, మీరు లేచి నడవలేరు కూడా?
నడవలేను, నేను మంచంలోనే ఉంటాను.
ఓకే, ఇప్పుడు నేను అడిగే ఒక క్వశ్చన్ ప్రశ్న ప్రశ్నగానే ఆగిపోయింది.
ఓకే.
మీరు చెప్ మీరు నన్ను అడగనివ్వలేదు. ఇప్పుడు మీ కాళ్ళు లేవంటున్నారు, చెయ్యి లేకుండా చెయ్యి లేదంటున్నారు, మరి ఇది ఎలా జరిగింది నాకు చెప్పాలి మీరు.
కరెంట్ షాక్ కొడితే రెండు అంతస్తుల మీద నుంచి కింద పన్నాను, డైరెక్ట్ ట్రాన్స్ఫార్మర్ మీద పన్నాను. ట్రాన్స్ఫార్మర్ మీద పడితే ట్రాన్స్ఫార్మర్ మీద ఒక చేయి కన్నగా మాడిపోయింది. తర్వాత తల కూడా ఒక సైడ్ అంతా ఎముక లేదు, తల కూడా కన్నగా మాడిపోయింది పైన. నేను ఈరోజు నార్మల్గా మాట్లాడుతూ ఉన్నానంటే అది గొప్ప కార్యము. దాదాపు నా తల రెండు నెలలు ఓపెన్లో ఉంది, మెదడంతా ఓపెన్లో ఉంది. గాలి, దుమ్ము, ధూళి అంతా నా మెదడు ఆ, నా మెదడు మీద పడుతూ వచ్చింది. ఎన్ఎస్ వాటర్ ఉంటది కదా, మనం సలైన్ ఎక్కించుకుంటాం కదా చేతికి మామూలుగా బాటర్స్ పెట్టించుకుంటే, ఆ సలైన్తో నా నా మెదడు మా అమ్మనే కడుగుతూ వచ్చింది. డాక్టర్లు ఎవరో కాదు, డాక్టర్ల దగ్గరికి వెళ్ళడానికి కూడా మాకు స్తోమత లేదు. అయితే మా అమ్మనే నా మెదడును క్లీన్ చేయడము, కాటన్ తీసుకొని ఎన్ఎస్ వాటర్ తీసుకొని మరలా కాటన్ చుట్టు పెట్టడము, ఆ విధంగా దాదాపు రెండు మూడు నెలలు నా మెదడు ఓపెన్లో ఉండి గాలి దుమ్ము ధూళి పోయినా కానీ దేవుని యొక్క మహాకృప నేను ఈరోజు మంచిగా మాట్లాడుతున్నానంటే దేవుని యొక్క ప్రేమ. లేదంటే నేను ఖచ్చితంగా
అబ్బో పాస్టర్ గారు ఏమండి, అసలు మీరు చెప్తుంటే నాకు ఆశ్చర్యంగా ఉందండి. అసలు ఎంత గొప్పగా దేవుడు నిలబెట్టిండండి మిమ్మల్ని.
నేను ఎప్పుడో పిచ్చోని కావాల్సింది, కానీ దేవుని యొక్క మహాకృప నన్ను.
అబ్బా, అసలు నిజమండి, మీరు మిమ్మల్ని దేవుడు నిలబెట్టిండు. దేవుడు నిలబెట్టడం అంటే ఈ లోకంలో ఎవరిని బాగు చేసిండో ఏం చేసిండో తెలియదు, కానీ మిమ్మల్ని మాత్రం సజీవులుగా నిలబెట్టిండండి.
దేవుని యొక్క ప్రేమ మనుషుల పట్ల ఉంది అని చెప్పి చూపించడానికి దేవుడు నన్ను సజీవంగా ఉంచాడు బ్రదర్.
అవును, అసలు నాకు ఆశ్చర్యంగా ఉందండి.
దేవుని యొక్క కార్యము ఎప్పుడైనా ఉంది. ఆనాడున్న దేవుడు ఈనాడు కూడా ఉన్నాడు. దాదాపు ఏడు సంవత్సరాల నుంచి నేను మంచంలో ఉన్నాను. నాకు ఇలాంటి పరిస్థితుల్లో మరి నా బంధువులే కానీ రక్త సంబంధికులే కానీ ఎవరు కూడా నాకు సహాయం చేయడానికి రారు.
అయ్యో,
అందరూ కూడా నన్ను దూషించేవాళ్ళే, నేను దేవుని నమ్ముకున్నానని చెప్పి. అన్యుడిగా ఉన్నప్పుడు బాగున్నాను, దేవుని నమ్ముకున్న తర్వాత కొన్ని సంవత్సరాలకి నా జీవితం ఇలాగయ్యేసరికి ఇంటి దేవుణ్ణి విడిచిపెట్టావని చెప్పి ఎంతో మంది నన్ను దూషించారు. మా బంధువులు కూడా నన్ను వ్యతిరేకించారు. కానీ నా దేవుడు గత ఏడు సంవత్సరాల నుంచి నేను మంచంలో ఉన్నప్పటికీ నాకు ఆరోగ్యం ఇస్తూ ఉన్నాడు, నన్ను సజీవంగా ఉంచాడు, నాకు పిచ్చోని కాకోకుండా జ్ఞానం కాపాడుతూ ఉన్నాడు. ఇప్పటికే మీరు నా వీడియోస్లో చూడొచ్చు, చాలా వీడియోస్లో నేను ఎన్నోసార్లు హాస్పిటల్కి పోతూ ఉంటాను. మరి భయంకరంగా ఎన్నో అనారోగ్యాలకు గురవుతూ ఉంటాను. కానీ దేవుని యొక్క ప్రేమ నన్ను ఎందుకు దేవుడు పౌలు అపోస్తులుడైన పౌలు గారు కూడా ఆయనకు ఆయనకు వచ్చిన అనారోగ్యం విషయమై కొన్నిసార్లు ప్రార్థన చేస్తూ వచ్చాడు. ప్రభువా నన్ను నాకు ఈ అనారోగ్యం తీసివే ప్రభువా అంటే సాతాను యొక్క దూతగా నేను దాన్ని నీకు ఉంచాను అని అంటాడు. ఎందుకు అని అంటే మన జీవితంలో దేవుడు మనకి ఖచ్చితంగా కొన్ని బలహీనతలు ఎందుకు పెడతాడు అని అంటే వాటి ద్వారా మనకు కొన్ని గుణపాఠాలు నేర్పించడానికి, వాటి ద్వారా మనం దేవుని యొక్క పాదాల చెంతకు వెళ్ళడానికే మాత్రమే కానీ దాని ద్వారా మనకి ఆపద ఏమీ ఉండదు. దేవుడు మనం భరించినంత వరకు మాత్రమే మనల్ని శోధింపనిస్తాడు, కానీ అంతకంటే ఎక్కువగా మనల్ని శోధింపనీయడు.
మీ పేరు మర్చిపోయానండి. మీకు మీ మీరు ఒక్కసారి నా కోసం ప్రార్థన చేస్తే అసలు మీకు దేవుని కృప ఉందండి. మీరు అసలు నాకు ఇందాక నేను వీడియో వీడియో చూసినప్పుడు ఒక విషయం గురించి అడుగుదామని చేశాను మిమ్మల్ని.
ఓకే.
ఇప్పుడు మీరు మా డైరెక్ట్గా మాట్లాడిన తర్వాత నా కళ్ళమ్మటి నీళ్ళు ఆగట్లేదు. మిమ్మల్ని మీరు చెప్తున్న మీరు చెప్తుంటే నాకు అసలు అంతగా బాధ అనిపిస్తుంది సార్.
<laughs>
మీరు
ఏ విషయం అడగాలనుకుంటున్నారు బ్రదరు?
అసలు ఆ విషయమే మర్చిపోయా నేను అడగాల్సింది. కానీ ఇప్పుడు మీ మెదడు గురుండి, మీ తల భాగం గురుండి, తర్వాత మీ చేతులు కాళ్ళు గురుండి ఇప్పుడు మీరు ఎలా బ్రతుకుతున్నారు, మీ పిల్లల్ని ఎవరు పోషించుతున్నారంటే మహాదేవుడు. మహాదేవుడు ఉండబట్టే కదా మీరు పోషణకర్త.
అవును బ్రదర్,
ఎంతో మంది తెలియక ఆ కృప ఆ కృపావరం తెలియక ఎంతో మంది దూషిస్తున్నారు మన తండ్రిని.
దేవుడు ఖచ్చితంగా ఉన్నాడు బ్రదరు, ఆయన సృష్టికర్త.
ఆయన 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 కనపడని దేవుడు.
మన
అందరూ సృష్టిని పూజిస్తున్నారు. అసలు మిమ్మల్ని మిమ్మల్ని దేవుడు నిలబెట్టిండు అయ్యా. నాకైతే మీ పాదాలు ఉంటే మీ పాదాలు కూడా పట్టుకుని దేవుడి పాదాలు పట్టుకున్నట్టే నేను.
అయ్యో లేదు బ్రదరు. ఎందుకు అనంటే అలాగా అనకూడదు. అలా ఎప్పుడూ అనకూడదు. నేను కేవలం నిష్ప్రయోజకుడిని, ఒక మట్టిని. నేను ఎప్పటికైనా మట్టిలో కలిసిపోయేవాడిని. దేవుడు సజీవుడు బ్రదర్.
దేవుని కృప పొందుకున్నోడివి.
దేవుడు సజీవుడు బ్రదరు.
దేవునికి దేవుని
నేను మట్టిని బ్రదరు. ఎప్పటికైనా దేవుని దుమ్ముతో ధూళితో కూడా సమానం కాని వాడిని. నేను మట్టిని, ఎప్పటికైనా మట్టి అయిపోతాను.
అది కాదు,
కానీ దేవుడు సర్వశక్తిమంతుడు. దేవుని పాదాలు పట్టుకోండి.
ఒక
దేవుడు ఖచ్చితంగా మీ జీవితంలో ఏది కావాలంటే అది ఖచ్చితంగా చేస్తాడు. ఆయన శక్తి కలిగిన దేవుడు బ్రదరు. మనం విశ్వాసం ఉంచాలే గాని.
నేను చెప్పిన దానికి అయ్యా అయ్యగారు మీరు ఒక విషయమేనండి, నన్ను నేను కూడా మాట్లాడనివ్వనండి.
ఆ,
మీరు మీ పాదాలు పట్టుకుంటే, ఒక పరిశుద్ధుడి పాదాలు పట్టుకుంటే దేవుని పాదాలు పట్టుకున్నట్టే.
లేదు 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 బ్రదరు, ఆ మాట మాట్లాడకండి. ఎందుకనంటే అది తప్పు. వాక్యానుసారంగా ఏ మనుష్యుడు గాని ఘనపరచబడడానికి లేదంటే దేవుని యొక్క ఘనతను దొంగలించడానికి అర్హుడు కాదు. ఆ మాట అసలు మాట్లాడకండి దయచేసి. నన్ను నన్ను ఆ శిక్షకు పాత్రుడిగా చేయకండి దయచేసి. మీరు ఏదైనా మాట్లాడాలనుకుంటే మాట్లాడండి, తప్పులేదు.
మీరు ఒప్పుకుంటున్నారు, అది మీ దేవుని మీకు ఇచ్చిన సంస్కారం. నన్ను పొగడొద్దు, నేను ఒక మట్టి మాత్రుడిని, నేను ఒక మట్టిని కనుక నన్ను పట్టుకోవడం వలన ఉపయోగం ఉండదు. మహాదేవుని పాదాలు పట్టుకుంటే ఆయన ఇచ్చే కృపా వరాలు అవి మనకు దక్కితే, మనల్ని బతి బతికెత్తే నడిపెత్తే మనకి శాశ్వత కాలం మనకి సహాయంగా ఉంటాయి.
అవును అవును బ్రదర్.
అలాంటిది నేను మిమ్మల్ని అడుగుదాం అనుకున్న ప్రశ్నలో మిమ్మల్ని అడగకుండానే నేను అసలు మీకు ఫిదా అయిపోయా.
చెప్పండి బ్రదర్, పర్వాలేదు. ఏంటి ప్రశ్నలు ఏంటి?
అంటే ఇప్పుడు మనం అమ్మ తేజ గారి గురించి, ప్రసాద్ రెడ్డి గారి గురించి మనం మాట్లాడుకో మాట్లాడారు మీరు
అవును.
మాట్లాడితే మాట్లాడారు. అయితే అమ్మ తేజ గారి గురించి, ప్రసాద్ రెడ్డి గారి గురించి నేను వీడియోలు ఇప్పటికి నాలుగైదు రోజులు బట్టి వింటున్నా, చూస్తున్నా.
ఓకే.
అంటే ఎవరు తప్పుగా మాట్లాడుతున్నారు, ఎవరు కరెక్ట్ మాట్లాడుతున్నారు అనేది కూడా ఆలోచిస్తున్నా, గ్రహిస్తున్నా.
ఓకే.
అయితే దేవుడు నాకు ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి నేను ఒక ఆలోచనలో ఉన్నా. ఏంటంటే అమ్మా తేజ గారు అమ్మా తేజ గారు పబ్లిక్గా మన సోషల్ మీడియాని వాడుకుంటున్నారు.
Okay.
ఎలాగంటే నీకు స్వస్థతలన్నీ దేవుని స్వస్థత వరాలు ఇచ్చేయండు.
ఓకే.
స్వస్థత వరాలు ఇచ్చినప్పుడు అది మైక్ మైకులో చెప్పుకొని మనకు మనం డబ్బా కొట్టుకొని మనకు మనం ఏదో సోషల్ మీడియా ఉంది కదా అని జనాలకి అందరికీ అది తెలియజేయడం, అది దేవుని పరంగా మంచో చెడ్డో నాకైతే తెలియదు.
ఓకే.
అది అయితే ఒక గంపడ మామిడికాయలు ఉంటాయి. ఆ గంపడ మామిడికాయలలో రెండు మామిడికాయలు కుళ్ళిపోతాయి.
ఓకే. ఓకే.
అవి మిగతా అన్నీ కుళ్ళిపోయేలా చేస్తాయా, లేకపోతే అవి తీయకుండా ఉంటే, లేకపోతే అవి తీసి పడేస్తే బాగుంటాయి? అవి మిగిలినవి
అవి తీసి పడేస్తేనే మేలు బ్రదర్. ఎందుకు అనంటే వాటి వాటి వల్ల ఇప్పుడు పులిసిన పిండి కొంచెమైనను ముద్దంతా చెడిపోవును అని చెప్పి దేవుని యొక్క వాక్యమే చెబుతుంది కదా.
బా బాగుంటాయి అయితే. ఉంది.
మీరు తప్పుగా అనుకోవద్దు, నేను ఒక విషయం చెప్తాను. నేను నా వీడియోస్లో నేను అమ్మతేజ గారిని సపోర్ట్ చేసి మాట్లాడట్లేదు, Vijay Prasad Reddy గారిని సపోర్ట్ చేసి మాట్లాడట్లేదు. అయితే అమ్మతేజ గారైనా లేదంటే Vijay Prasad Reddy గారైనా దేవుని వాక్యానికి విరోధంగా ఉంటే నేను వారిని మాట్లాడుతూ వచ్చాను. మీరు ఏ వీడియో విన్నారో నాకైతే తెలీదు. ఒక మూడు వీడియోస్ అయితే పెట్టాను అనుకుంటా ఈ వీరిద్దరి పైన. మరి నేను మాట్లాడిన వీడియో ఏదో మరి ఒకసారి ఆ వీడియోలో కొంచెం చెప్పండి.
ఇప్పుడు మీరు నాతో మాట్లాడినవి కూడా ఆ వీడియోలో ఉంది.
ఆహా, అంటే నా టెస్ట్ మనీ చెప్పిన వీడియో. అంటే నేను నేను ఆ వీడియోలో ఏం చెప్పాను అని అంటే దాంట్లో దేవుని కార్యాలు అనేకములు జరుగుతూ ఉన్నాయి. అంటే Vijay Prasad Reddy గారి గురించి మాట్లాడుతూ నేను అమ్మతేజ గారు ఆ వీడియోలో కూడా చెప్పాను ఫస్ట్లో, మీరు విన్నారో లేదో.
so
నేను అమ్మతేజ గారికి సపోర్ట్ చేస్తలేను, Vijay Prasad Reddy గారికి సపోర్ట్ చేస్తలేను. అయితే
అన్నారు, ఈ విషయం అన్నారు, అన్ అన్నారు కానీ వినండి, నేను కూడా చెప్తాను వినండి.
అయితే నేనేమంటున్నానంటే
మీరు మీరు చెప్పారు, నేను విన్నాను, అది కూడా విన్నాను.
ఆయనకు స్వస్థత వరాలు ఉన్నాయని నేను చెప్పలేదు, కానీ స్వస్థతలు ఉన్నాయి, దేవుడు స్వస్థతలు చేస్తాడు, నా జీవితంలోనే దేవుడు స్వస్థత చేశాడు అని చెప్పి నేను చెప్పాను.
అంతేననుకుంటా, అంతే అంతే
అది నేను ఆయనకు స్వస్థత వరం ఉంది అని చెప్పి నేను ఒక మనిషిని ఎవరిని కానీ హైలైట్ చేయను. ఎందుకంటే మనం దేవుని మాత్రమే హైలైట్ చేయాలి, ఆయనని మాత్రమే చూపించాలి, మనుషులు మనకు కనపడకూడదు.
అంతేననుకుంటా.
దేవుని యొక్క వాక్యంలో ఏముంటదంటే యేసు తప్ప మరెవరునూ వారికి కనపడలేదు, యేసు తప్ప వారికి మరెవరునూ కనిపించలేదు. మనం యేసుని తప్ప మరెవరిని చూపించకూడదు, మనుషులు కనపడకూడదు, మనుషులు దేవుని యొక్క ఆ ఘనతను దొంగలించకూడదు.
అవును, వాస్తవం.
అది నా యొక్క ముఖ్య ఉద్దేశం బ్రదరు.
రెండు మాటలతో తేల్చేసేయండి.
ఓకే, చెప్పండి.
అదే వీళ్ళిద్దరికి ఎందుకు ఇంత వైరం? మనం క్రైస్తవులు, మనం పాస్టర్స్, మనకెంతో విశ్వాసులు ఉన్నారు.
అదే బ్రదరు, వీళ్ళకి ఏంటంటే వీళ్ళు ఈ విధంగా కావడానికి మరి ముఖ్యంగా శత్రువైన సాతాను సమయం కొద్దిగానే ఉంది అని చెప్పి ఆ ఏదో ఒక విధంగా విశ్వాసుల యొక్క విశ్వాసాన్ని కురుంగదీయడానికి, బలహీనపరచడానికి వాడు మరి బోధకుల్ని సైతము, ఏర్పరచబడిన వారిని సైతము మోసగించి వాడు వాని యొక్క కార్యాన్ని జరిగించుకుంటా ఉంటాడు.
అది. ఇప్పుడు ఏముంది బ్రదరు, ఇప్పుడు వీళ్ళిద్దరు కొట్లాడుతూ ఉన్నారు.
బాగా.
వీళ్ళిద్దరి మధ్య విశ్వాసులు ఏమనుకుంటారు చాలా మంది, నేను ఇందాక చెప్పాను మీకు ఆ- ఆ మాట. వీళ్ళిద్దరి మధ్య చాలా మంది ఏమంటే అంటే క్రైస్తవ్యంలో వీళ్ళకి వీళ్ళకే పాస్టర్లు ఒకరిది ఒకరు నమ్మరు, ఏది సరైన బోధ మాకే తెలియదు అని చెప్పి విశ్వాసుల హృదయాలు బలహీనమైపోయే ఆ పరిస్థితులు మనకు కనబడుతున్నాయి కదా.
అవును.
అది కలిగించడానికే శత్రువైన సాతాను వాడు అగ్ని బాణాలు వేస్తూ ఉన్నాడు విశ్వాసుల పైన. మరి సేవకుల ద్వారా అయితే, సేవకుల ద్వారా అయితేనేమి, అపోస్తుల ద్వారా అయితేనేమి, ప్రవక్తల ద్వారా అయితేనేమి, ఆ, కొంతమంది ప్రవచనాలు చెప్తా ఉన్నారని మొన్న మనం చూసాము. ఆయన పాల్ పృథ్వీనా, ఆయన ఎవరు, తర్వాత బెల్లంపల్లి ప్రవీణ్ ఆ ఫ్యాన్ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో జగన్ గెలుస్తాడని, తెలంగాణలో కేసీఆర్ గెలుస్తాడని, వారి వల్ల కూడా శత్రువైన సాతాను కొంతమందిని కృంగదీస్తూ వచ్చాడు కదా.
అంత అంతే సార్. మిమ్మల్ని ఏమని పిలవాలో, తమ్ముడు అనాలో, పాస్టర్ గారు అనాలో, మీ పేరే?
తమ్ముడు అనండి బ్రదరు, నేనేం పెద్దవాడినేం కాదు, నాకు ఎంత ఒక ముప్పై ముప్పై రెండు సంవత్సరాల వయసు.
ఓకే తమ్ముడు, నేను ఒక విషయంలో మీరు క్లారిటీ నాకు అర్థమయ్యేలా చెప్పారు.
ఏ-
అయితే అటు అమ్మ తేజ గారు, ఇటు Vijay Prasad Reddy గారు, వీళ్ళిద్దరూ డిస్కషన్లో ఎవరు కరెక్టు ఏంటి అని నేను సతమతం అయిపోతున్నా. అమ్మ తేజ గారు ఒక్క విషయంలో ఇలా మాట్లాడారు, ఒక Vijay Prasad Reddy గారికి ఆయన మీద అసూయ ఉందా అని ఎన్నో రకాలుగా నేను ఆలోచించా.
అదేలే.
ఆలోచించడం నాకు నా మైండ్ నాకు నేను ఆలోచించింది కరెక్ట్ కాదు. ఒక దైవజనుడి ద్వారాగా నేను తెలుసుకోగలిగింది ఏంటి అంటే,
ఓకే.
అక్కడ దుష్టుడు పనిచేస్తుండు.
అవును బ్రదర్.
ఆ ఆ ఒక్క మాట నేను అసలు హైలైట్ ఆ మాట, దుష్టుడు అంటే అక్కడ పాస్టర్ని ఇక్కడ ఈ పాస్టర్ని ఇద్దరిని కలిపి చక్కగా వాడుకుంటుండు.
ఉమ్, అవును.
అసలు ఆ వాడడం వాళ్ళు గ్రహించట్లేదు. నేను ఇలా చేయడం వలన ఆయనకు అసూయ అని ఆయన అనుకుంటుండు, ఆయన అలా చేయడం వల్ల నాకు అసూయ అని ఈయన అనుకుంటుండు.
అవును. అవును.
అక్కడ గలిబిలి జరిగి విశ్వాసులకి క్రైస్తవ సంఘానికే
వారిద్దరి మధ్య ఈగోను రెచ్చగొట్టి దానివల్ల విశ్వాసుల యొక్క విశ్వాసాన్ని బలహీనపరుస్తా ఉన్నాడు.
బలహీనపరుస్తున్నా. ఆ గొప్ప మాట మీ నోటికొంటే నాకు అసలు నిజంగా మీరు వాడబడుతున్నారు దేవుని ద్వారాగా. నేను ఇంతగా సతమతమై అటు ఆలోచించి ఇటు ఆలోచించి ఏది కరెక్ట్ ఏది కరెక్ట్ అని నేనే సతమతం అయిపోతున్నా.
ఓకే.
ఇది దుష్టుడి పని అని ఇప్పుడు విన్నా నేను.
<laughs> ఓకే.
కరెక్ట్, వాస్తవం. చాలా బాగా చెప్పారండి. అసలు అంత గొప్పగా దేవుడు మిమ్మల్ని బ్రతికించి మిమ్మల్ని వాడుకుంటుంటే మిమ్మల్ని మీరు తగ్గించుకోవడంలో అసలు దేవుడు అలాంటి తగ్గింపేనండి ఆయన మీలో కోరుకుంది.
ఆ తగ్గింపుని బట్టి ఆ జ్ఞానం, ఆ ఆలోచన, అసలు ఎంతమంది ఆ మన జేమ్స్ గారు ఉన్నారు కదా,
ఏముంది బ్రదర్? అవును.
జేమ్స్ గారు కూడా ఈ విషయం గురించి ప్రస్తా ప్రస్తావించారు.
ఉమ్.
ఆయన కూడా ఎటు తేల్చి చెప్పలేకపోయారు. నాకు అర్థం కాలేదు, ఎంత జ్ఞానవంతుడు, ఎంత వాక్యం అసలు ఎడమరిసి ఎలా ఎలా చెప్తుండంటే అంతగా వాక్యం చెప్తాడు ఆయన.
అవును. అవును.
అలాంటి వ్యక్తి దీన్ని ఎటు తేల్చలేకపోయిండు.
ఆ.
సమావేశం అవుతారంట, అప్పుడు తేలద్ది, అప్పుడు నన్ను కూడా పిలిచారు, నన్ను కూడా ఆహ్వానించారు, నేను కూడా వెళ్తా, ఏదో ఒక రోజు పెట్టుకుందాం అనుకుంటున్నా.
<laughs> చూశాను బ్రదరు, నేను చూశాను ఆ వీడియో చూశాను, జేమ్స్ గారు మాట్లాడిన వీడియో.
చూసారా? నేను ఒక రోజు పెట్టుకుందాం అనుకుంటున్నాం, ఒక రోజు మాట్లాడదాం అనుకుంటున్నాం, మరి దాని గురించి ఆ రోజునే తేలద్ది.
<laughs>
ఆ రో ఆ వాక్యం అంతా, ఆ రోజు వాక్యం అంతా ఈ దీని గురించి, ప్రవచనం గురించి, తర్వాత స్వస్థతల గురించి, తర్వాత ఆ వరాల గురించి ఇంకా ఇంకా చాలా చాలా చెప్పారు, చాలా విషయాలు
ఆ, ఆ.
చెప్పారు.
ఏదో తేల్చలేదు, ఏది తేల్చి చెప్పలేదు ఆయన.
కానీ తేల్చి చెప్పలేదు.
ఆ,
అరే ఎంత జ్ఞానవంతుడు చెప్పలేకపోయింది అంటే నేను సతమతం అయిపోతున్నా. తర్వాత Vijay Prasad Reddy గారు కూడా ఇది కరెక్ట్ కాదు, ఈయన ఫోన్ ద్వారా ట్రాప్ చేస్తాడు, వాళ్ళ వాలంటీర్ని పెట్టుకొని ఇలా చేస్తుండ అలా చేస్తుండని ఈయన మాట్లాడుతాడు.
ఆ. ఉ.
అమ్మా తేజ గారు మాట్లాడే ప్రతి మాట అది కరెక్టా కాదా, కరెక్టా కాదా అని నాకు కూడా అనిపించింది. Okay, praise lord,
Okay, thank you, praise the Lord.
praise lord.